నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం గ్రామంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో శాంతియుత నిరసన. అంబేడ్కర్ విగ్రహానికి చెప్పులు దండ వేసిన దుండగులను తక్షణం అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్. కాకినాడ కలెక్టరేట్ వద్ద రెల్లి మేధావుల సంఘం అధ్యక్షులు ధర్నా. ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులానికి రిజర్వేషన్ ఐదు శాతం పెంచాలని డిమాండ్. వక్ఫ్ బిల్లులను వ్యతిరేకిస్తూ కాకినాడలో ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. వక్ఫ్ బిల్లు సవరణలను తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం గ్రామంలో అంబేడ్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసిన దుండగులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేడ్కర్ విగ్రహం వద్ద శాంతియుత నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా టీడీపీ ఎస్సీసెల్ జిల్లా ఉపాధ్యక్షుడు రాజాల చిట్టిబాబు, టీడీపీ మాజీ రాష్ట్ర ఉప కార్యదర్శి పలివెల సతీష్ మీడియాతో మాట్లాడుతూ దోషులను తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అంబేడ్కర్ ఒక కులానికి గాని మతానికి గాని చెందినవాడు కాదని, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడితో సమానమని అన్నారు. అలాంటి రాజ్యాంగ రూపశిల్పిని అవమానపరచడం అత్యంత బాధాకరమని అన్నారు. దోషులను వెంటనే శిక్షించకపోతే దేశం అల్లకల్లోలంగా మారిపోతుందని హెచ్చరించారు.
శంఖవరంలో జరిగినటువంటి మరి పద్నాలుగో తారీఖు నైటు మరి చెప్పులు దండేయడం అంబేద్కర్ గారికి అనేది చాలా బాధాకరం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా శంఖవరం వైపు చూస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా మరి అంబేద్కర్ మాదేవుడు అని చెప్పేసి ఊరేగింపు చేసినప్పుడు అగ్రవర్ణ వాళ్ళు కొట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా మేము చూసాం. ఆ పరిస్థితుల నుండి ఇంకా కోలుకున్నటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ అంబేద్కర్ గారికి చెప్పులు దండడం అంటే ఇది చాలా దౌర్భాగ్యం. మరి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పుడు కూడా మరి ఎవరైతే అగ్రవర్ణ వాళ్ళు ఉన్నారో ఇంకా దళితులు దళితులుగానే చూస్తున్నారు. ఈరోజు అంబేద్కర్ గారికి మరి ఇవాళ దండేయడం అంటే దళితులైనటువంటి వ్యక్తుల్ని వాళ్ళ కాలరాయాలనేటువంటి ఉద్దేశంతోనే ఉన్నారని ఈరోజు దళిత సంఘాల తరపున మేము తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఒక దేవుడిగా మరి పూజించేటువంటి తరుణంలో ఈరోజు కులానికి కానీ మతానికి కానీ ఒక నాయకుడు కాదు. ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ దేవుడు అని చెప్పినటువంటి పరిస్థితుల నుండి ఈరోజు మరి చెప్పులు దండ వేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి శంఖవరంలో ఉన్నటువంటి ఎవరైతే సోదరులు, ఎవరైతే మా నాయకు మా ఒక్క దళిత సోదరులు ఉన్నారో వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు మరి పొద్దున్న చాలామంది నాయకులు మాట్లాడారు మాతో కూడా. ఇటు ఎంఆర్పిఎస్ నుండి కూడా శంఖవరం ఇలాగా చెప్పులు దండ వేశారట, మరి అక్కడికి మీరు అందరూ వెళ్ళారా లేదని చెప్పేసి అడగడం జరిగింది. మరి అనివల్ల కారణాల వల్ల నిన్న మేము రాలేకపోయాం. అయినప్పుడు కూడా రాజాల చిట్టిబాబు గారు మేము కూడా కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా అగ్రవర్ణాలు వెంటనే పోలీసు వారు అరెస్ట్ చేయాలి. మరి ఈరోజు ఏదో తూతూ మంత్రంగా మరి పోలీసు వారు వాళ్ళని వదిలి విడిచిపెట్టడం అంటే అది కరెక్ట్ కాదు. రేపొద్దున ఈరోజు ఈరోజు చెప్పులు దండేశారు. రేపొద్దున ఈరోజు మా ఒక దళిత మా ఎవరైతే యూత్ యూత్ ఉన్నారో, ఎవరైతే ఆడవారు ఉన్నారో మా మాన ప్రాణాలకు కూడా ప్రమాదం ఉందని కూడా ఈ సభాముఖంగా మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
చెప్పుల దండలు వేయడం చాలా శోచనీయం. దీన్ని దళిత నాయకులుగా మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ ఉపకార్య ఉపాధ్యక్షుడిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఎన్నో దేశాల్లో అంబేద్కర్ యొక్క సేవలను కొనియాడుతున్నప్పటికీ భారతదేశంలో కొంతమంది అగ్రవర్ణాల వారు ఈనాటికి కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. దాన్ని రూపుమాపడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకోవాలి. ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాతకు అవమానం జరిగిందో వారిని వెంటనే అరెస్టు చేయాలి. వారి వెనకాల ఎవరైనా కానీ ఆ కుట్ర కోణాన్ని మరి పోలీసు వారు ఎటువంటి పక్షపాతం లేకుండా విచారణ జరిపించి అందుకు కారకులైన వారిని వెంటనే శిక్షించాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా దళిత సోదరులారా, మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా ఓర్పు సహనంతో ఉండి మరి పోలీసు వారికి కూడా మనం సహకరించాలి. దయచేసి అగ్రవర్ణాల సోదరులకు కూడా నేను ఒకటే మనం చేస్తున్నాను, దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. భారత రాజ్యాంగ నిర్మాత ఏ ఒక్క కులానికో ఏ మతానికో చెందినవాడు కాదు. ఈయన భారతదేశంలో ఉన్నటువంటి మరి అట్టడుగు వర్గాల వారికి, మరి దళిత బహు మరి దళిత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. అదేవిధంగా ఈనాడు స్త్రీలు కూడా బయటకు వచ్చి చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల వల్లనే.